Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లు చూసుకుంటే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలు చూసుకుంటే కలకడలో పదహైదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to three hundred rupees third quality. Second quality చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Three hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six hundred rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Six fifty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five fifty rupees to six fifty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Seven twenty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.